వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతపితరో వందే పార్వతీ పరమేశ్వరౌ. ఓం నమః శివాయ. దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచినటువంటి వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి మహాక్షేత్రం యుగ యుగాలుగా విరాజిల్లుతున్నటువంటి మహాక్షేత్రం. అర్జునుని యొక్క మునిమనవడు అయినటువంటి రాజరాజ నరేంద్రుని యొక్క పరిపాలనలో భాగంగా ఈ అడవి ప్రాంతాన్ని సందర్శించినప్పుడు తనకున్నటువంటి యొక్క కుష్ఠువ్యాధిని తొలగించుకోవడానికి కొరకై ఒక మురికి కుండంలో దగ్గరికి వెళ్ళినటువంటి సమయం లోపల ఒక శునకము మహావ్యాధిగ్రస్తురాలై ఆ బురదలో పొర్లి పొర్లి వజ్ర శరీరాన్ని పొందినటువంటిదై ఉన్నది. ఆ దృశ్యాన్ని చూసినటువంటి యొక్క రాజరాజ నరేంద్రుడు ఆ బురదను కూడా తన శరీరానికి పూసుకొని వజ్ర శరీరాన్ని పొంది ఇందులో మహత్యం ఉందని చెప్పి ఆ యొక్క కూపాన్నంతా కూడా తవ్వించినాడు. దాంట్లో ఈ యొక్క రాజరాజేశ్వర స్వామి విగ్రహం మనము బయటకు రావడం జరిగింది. అదే ధర్మగుండంగా పిలుస్తున్నాము. లక్షల మంది భక్తులు ఎన్ని కరువు కాటకాలు ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క ధర్మగుండంలో స్నానం ఆచరించి అక్కడ నీళ్లు చల్లుకున్నంత మాత్రముననే వాళ్ళ యొక్క రోగాలు, వాళ్ళ యొక్క మానసిక వ్యధలన్నీ కూడా తొలగిపోయినట్టు వాళ్ళే చెప్తున్నారు. కనుక భక్తులే చెప్తున్నారు. ఇటువంటి యొక్క మహాక్షేత్రము కొన్ని సంవత్సరాల తర్వాత రాజరాజ నరేంద్రుని పరిపాలనలో ప్రతిష్టాపమైనటువంటి యొక్క ఈ యొక్క ఆలయము మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ భక్తులు యొక్క భావాలకు అనుగుణంగా, భక్తుల యొక్క మనస్సు సంకల్పంగా, అప్పుడున్నటువంటి యొక్క జనాలకి అనుగుణంగా ఆలయ నిర్మాణం జరిగితే ఈ దేవాలయం అభివృద్ధి జరుగుతున్నటువంటి సమయం లోపల భక్తుల యొక్క తాకిడి ఎక్కువ పెరుగుతున్న సందర్భం లోపల అధికారులు, అర్చకులు అందరం కూడా కూర్చుండి ఈ ఆలయాన్ని విస్తరిస్తేనే భక్తులకు సుఖమైనటువంటి యొక్క దర్శన భాగ్యం లభిస్తుందనే నిర్ణయానికి వచ్చి ప్రభుత్వానికి మేము విన్నవించుకోవడము, శృంగేరి పీఠాధిపతులు జగద్గురు శంకరాచార్యుల వారికి, భారతీ తీర్థుల వారికి ఈ ఆలయం మీద అమితమైనటువంటి ప్రేమాభిమానాలు ఉన్నాయి. వారికి వేములవాడ అనగానే రాజరాజేశ్వర స్వామి వారి కళ్ళ ముందట కనబడుతుంటారు. అటువంటి యొక్క ఆ అనుభూతిని పొందినటువంటి మేము వారి వచ్చి ఇక్కడ ఎన్నో రకాలైనటువంటి యొక్క స్వామివారి క్షేత్ర అభివృద్ధి గురించి ఎన్నో రకాలుగా చెప్పి ఉన్నారు. కనుక అవన్నిటిని పరిశీలనలోకి తీసుకొని ఈ ఆలయాన్ని విస్తరించాలని ప్రభుత్వం నిర్ణయించింది. అందువలన ఈ యొక్క క్షేత్రము వెనకట ఒక నానుడి ఉండేదన్నమాట, రాజన్న కొరకు కట్టిన ఆలయంలో భీమన్న కూర్చున్నాడు అని చెప్పని. అంటే అందరూ అడుగుతుంటారు మమ్మల్ని, తీర్థం పెడుతున్నప్పుడు, ప్రసాదం పెడుతున్నప్పుడు, అయ్యగారు ఇట్లా రాజన్న కొరకు కట్టిన గుళ్ళో భీమన్న కూర్చున్నాడట కదా, మరి మళ్ళీ ఆయనకు వేరే గుడి కట్టించారట కదా, అట్లా ఇట్లా ఆయనకు మేనమామ అవుతాడట కదా, ఆయనకు అదే అవుతాడట కదా అని. పంచపాండవులు ఈ యొక్క ప్రాంతాన్ని దర్శించినప్పుడు భీముడు భీమేశ్వరాలయాన్ని ప్రతిష్టాపన చేసి ఉన్నాడు. నకుల సహదేవులు ఆ యొక్క సోమేశ్వరుడు ఉమామహేశ్వరుణ్ణి ప్రతిష్టాపన చేసి ఉన్నారు. రాజరాజ నరేంద్రుడు ఈ రాజరాజేశ్వర స్వామిని ప్రతిష్టాపన చేస్తాం అనే ముహూర్తాన్ని నిర్ణయించిన సమయంలో నవనాథుల సిద్ధుల చేత ఈ యొక్క రాజరాజేశ్వర స్వామి ప్రతిష్ఠింపబడి ఉన్నాడు. మనసు వికలం చెందినటువంటి రాజరాజ నరేంద్రుని యొక్క స్వప్నంలో రాజరాజేశ్వర స్వామి కనబడి, నువ్వు ఎటువంటి కలత చెందకు, బాలరాజేశ్వర స్వామిని కనుక ప్రతిష్టాపన చేస్తే నన్ను ప్రతిష్టాపన చేసినటువంటి యొక్క పుణ్యం కలుగుతుంది నీకని చెప్పి ఆ స్వామివారు ఆయనకు స్వప్నంలో చెప్పడం వలన ఈ ఆలయంలో బాలరాజేశ్వర స్వామిని కూడా ప్రతిష్టాపన చేసి ఉన్నారు. కనుక ఈ ఆలయంలో ఏది చూసుకున్నా కూడా కైలాస యంత్రాన్ని, అంటే కైలాసంలో ప్రమద గణాల చేత పార్వతీ పరమేశ్వరులు ఏ విధంగా అయితే విరాజిల్లి ఆ యొక్క ముక్కు ముప్పై మూడు కోట్ల దేవతలకు దర్శనమిస్తారో ఆ విధంగా కైలాస యంత్రంలో ఉన్నటువంటి యొక్క ఆలయ నిర్మాణం జరిగింది. జ్వాలాముఖి, వీరాంజనేయుడు, కాలభైరవుడు, వీరభద్రుడు, భాస్కర క్షేత్రం అంటానికి సూర్యనారాయణమూర్తిని, వీరభద్రుడు, ఈ ఈ విధంగా ఏకాదశ రుద్రులు, జ్వాలా నరసింహస్వామి, అదేవిధంగా మహిషాసురమర్దిని, బాలా త్రిపుర సుందరి, ఇటువంటి యొక్క దేవాలయాలు, సుబ్రహ్మణ్య స్వామి, దక్షిణామూర్తి, ఇటువంటి దేవాలయాలన్నింటినీ కూడా నిర్మాణంలో భాగంగా నిర్మించడం జరిగింది. ఇప్పుడు ఆలయ విస్తరణలో భాగంగా కూడా భక్తుల కోరిక మేరకు ఈ ఆలయాన్ని విస్తరించాలనేటువంటి దృక్పథంతో ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కనుక కొన్ని అక్కడ ఉన్నటువంటి వసతులు, అంటే మనకు అక్కడ ఆలయం నిర్మాణం జరుగుతున్న సమయం లోపల పెద్ద పెద్ద క్రేన్లు కానీ లేదా ఇతరత్ర ఆ పిల్లర్లు వేయడం కానీ పెద్ద పెద్ద పిల్లర్లు వేయడం జరుగుతుంది. వాటి కొరకు గొంతలు తవ్వడం జరుగుతుంది. ఆ సమయం లోపల ముసలి వాళ్ళు, కాళ్ళు చేతులు లేని వాళ్ళు దర్శనానికి వస్తుంటారు. ఈ సమయమునందు అప్పుడు ఆ తాత్కాలికంగా అప్పుడైతే ఏదైతే అవసరం ఉందో ఆ మందమే ఆపుకోవడం జరుగుతుంది తప్ప ఎటువంటి భక్తులకు విఘాతం కలిగించేటువంటి ప్రయత్నం ఎన్నడూ జరగదు. అందరి అపోహలు నమ్మవద్దు. ప్రజలల్లో ఒక నా వెళ్ళిపోయిందన్నమాట స్లోగన్ ఏంది, ఆలయం మూసేస్తున్నారు మూసేస్తున్నారు. మూసేసుడంటే కరోనా సమయంలోనే మూసేయలేదు, రోజుకు వేల మంది చచ్చిపోతున్న సమయం లోపలనే ఆలయం మూసేయలేదు మేము. ఇప్పుడు మేము మూసేస్తున్నాం మూసేస్తున్నాం అని చెప్పి పుకారులు ఇవ్వడం కాదు. స్వామివారికి ప్రత్యేకమైన పూజలు అంటే ఆంతరంగికంగా జరిగేటువంటి యొక్క ఆలయ అర్చనలు ఏది పడగొట్టకుండా స్వామివారికి గోపూజ ఉదయము, మరియు స్వామివారికి ప్రాతకాల పూజ, అమ్మవారికి సహస్రనామ పూజ, త్రిపుర సుందరికి పూజ, సోమేశ్వరుడు అనుబంధ దేవాలయాలో ఉన్నటువంటి యొక్క పూజలన్నీ కూడా యథాప్రకారంగా జరుగుతుంది. అన్న పూజలు జరుగుతాయి, స్వామివారికి కైంకర్యము నివేదనలు అన్నీ కూడా జరుగుతాయి, నిత్య పూజలు జరుగుతాయి, ఏకాంత సేవ కూడా జరుగుతుంది. అయితే భక్తులకి ఎందుకు మేము ఆపుదల చేయాలనేటువంటి విషయాన్ని క్లారిటీగా చెప్పాలని ఎందుకు అనుకుంటున్నామంటే, ఈ పిల్లర్లు పొక్కలు తవ్వినప్పుడు అది వారం రోజులు పట్టచ్చు, ఐదు రోజులు పట్టచ్చు, నాలుగు రోజులు పట్టచ్చు, నలభై రోజులు పట్టచ్చు. ఈ ముసలి వాళ్ళు, కుంటి వాళ్ళు, చాతగాని వాళ్ళు ఈ లైన్లలో వస్తున్నప్పుడు ఏదైనా విఘాతం కలిగితేనే భయభ్రాంతులకు గురై మేమే కనుక కొద్దిగా ఆపి ఆ పని చేసుకునేంతసేపు కొద్దిగా ఆపుదామని ఆలోచన తప్ప మూసేస్తారు, బంద్ చేస్తారంటే అదంతా ఆ అవాస్తవాలు నమ్మకండి. అది ఎవరి తరపున కాదు, మా ఆలయ తరపున మా అర్చకులందరం కూడా ఏకీకృతమై చెప్తున్నాము. ఆలయము మూసివేయడం అనేటువంటిది జరగదు. ఆలయం ఎప్పుడు తెరిచే ఉంటుంది. స్వామివారి కైంకర్యాలు మాత్రం ఏవైతే ఉన్నాయో అవి యథావిధిగా జరుగుతుంది. భక్తులకు సంబంధించినటువంటి విషయంలో భక్తుల కోరికలు ఉంటాయి కదా. ఇప్పుడు సమ్మక్క వస్తున్నది, కార్తీక మాసం వస్తున్నది, ఎక్కడెక్కడనో దేవాలయాలకు వెళ్ళి జ్యోతిని వెలిగించుకుంటారు, అభిషేకం చేసుకుంటారు. అటువంటి భక్తులందరూ ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించి జ్యోతులు వెలిగించుకోండి, కార్తీక మాస పూజలు చేసుకోండి. సమ్మక్కకు వచ్చేటువంటి భక్తులందరూ కూడా ఇక్కడ కోడముక్కులు చెల్లించుకోండి, అన్న పూజలు, అభిషేకాలు అన్నీ కూడా జరుపుకోవాల్సిందిగా మేము కోరుతున్నాము. అంతేకాకుండా కూడా ఈ ఆలయం చెరువు ముప్పై నాలుగు ఎకరాల చెరువు తీసుకోవడం జరిగింది విస్తరణలో భాగంగా. ఈ చెరువుకు ఆలయానికి ఎత్తున ఉన్నది దేవాలయం కనుక అవి పనులు జరుగుతున్నప్పుడు అవన్నీ కూడా కదలడం జరుగుతుంది. జరిగినప్పుడు వీళ్ళు ఎట్లా వెళ్తారు అక్కడికి? ఆ సమయానుకూలంగా భక్తులకు ఏ విధంగా ఇబ్బంది కలగకుండా ఆలయ అధికారులు అప్పటికప్పటికే అప్పటికప్పటికే ఆలోచించి భక్తుల సౌకర్యార్థం ఏర్పాటు చేస్తుంటారు. అక్కడ దర్శనం మాత్రం ఏర్పాటు చేస్తుంటారు. ఏదో కొన్ని రోజులు మాత్రం, ఒక నాలుగు రోజులు, ఐదు రోజులు, పది రోజులు అప్పుడు మందం ఆ ఇబ్బంది కలిగిన రోజుల్లో మాత్రమే ఆపుద ఆపుదల చేస్తారు తప్ప దేవాలయం పూర్తిగా మూసేస్తున్నారు అనేటువంటి ఈ యొక్క ఏదైతే ప్రజలలోకి వెళ్ళిపోయిందో అది అవాస్తవము. కనుక దాన్ని ఎవరు కూడా నమ్మకండి. మంచి ఎన్నో ఏండ్ల నుంచి పురాతనమైనటువంటి భీమేశ్వరాలయం ఇన్ని సంవత్సరాలకు రాజేశ్వర స్వామి దేవాలయం అభివృద్ధి ఎట్లా జరుగుతుందో భీమేశ్వరాలయం అదేవిధంగా అభివృద్ధి జరుగుతుంది. ఇంత షార్ట్ పీరియడ్లో అంటే ఇంత తొందరగా స్వామివారికి ఇక్కడ భీమేశ్వరాలయం ఇంత అభివృద్ధి జరుగుతుందంటే మేమే ఆశ్చర్యపోతున్నాం. కనుక భగవంతుని యొక్క అనుగ్రహము ఆ అధికారుల మీద ఉండి ఎవరి ప్రజలలోకి ఎటువంటి చెడు ఆలోచన రాకుండా రాజరాజేశ్వర స్వామి మంచి ఆలోచన సద్బుద్ధిని కలిగించి ఈ దేవాలయం యొక్క అభివృద్ధికి అందరూ తోడ్పడాలని చెప్పి కోరుకుంటున్నాం.
ఓం నమః శివాయ.